అందరికీ నమస్కారం అండి. Welcome back to G S W S update channel. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే హానరబుల్ సీఎంకి సంబంధించినటువంటి టూ పేజెస్ లెటర్ సర్వే అయితే స్టార్ట్ అవబోతుంది. వాలంటీర్ లాగిన్లో ఏ విధంగా చేయాలని ఇప్పటివరకు ఎవరు ఎటువంటి ట్యూటోరియల్ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఫస్ట్ టైం మన ఛానల్లోనే పోస్ట్ చేస్తున్నామండి. సో మన ఛానల్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే నైన్టీన్ పాయింట్ నైన్ వెర్షన్ మనకి అప్డేట్ అయిందండి, బెనిఫిషరీ అవుట్రీచ్ యాప్. ఈ అప్డేట్లో మీరు చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిగతా సర్వీస్ లాగే సేమ్ మనకి Aadhaar number and consent tick చేసుకొని మనము బయోమెట్రిక్ డివైస్ ద్వారా మన బయోమెట్రిక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని లాగిన్ అయితే అవుతాము. లాగిన్ అయిన తర్వాత మనకి ఫస్ట్ పేజ్ ఏ విధంగా ఓపెన్ అవుతుందంటే ఈ విధంగా ఉంటుందండి. మనకి స్టార్టింగ్లోనే ఉంది honourable C M H C M letter acknowledgement final year total benefits details అని ఒక టైల్ అయితే కొత్తగా యాడ్ అవ్వడం జరిగింది. సో ఇమీడియట్గా మీరు దాని మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా మీ యొక్క క్లస్టర్, ఆ వాలంటీర్ క్లస్టర్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ క్లస్టర్కి సంబంధించి లబ్ధిదారుల వివరాలు అయితే కింద రావడం జరుగుతుంది. సో లబ్ధిదారుని పేరు, వాళ్ళ యొక్క Aadhaar number last four digits display అవుతాయండి. అలాగే హౌస్ హోల్డ్ ఐడి కూడా డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా మీరు ఏ క్లస్టర్కి అయితే మీరు వెళ్ళి ఆ క్లస్టర్లో హౌస్ హోల్డ్ని మీరైతే విజిట్ చేశారో ఆ హౌస్ హోల్డ్ పేరు మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళ పూర్తి డీటెయిల్స్ ఈ విధంగా ఓపెన్ అవుతాయండి. లబ్ధిదారుని పేరు, Aadhaar number, house hold I D, అలాగే ఇక్కడ మీరు ఈకేవైసీ తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఏ పర్సన్ అవైలబుల్ ఉన్నారు, ఆ ఫ్యామిలీ నుండి ఏ పర్సన్ అయితే అవైలబుల్ ఉన్నారు అనేది మీరు ఇక్కడ ఈ డ్రాప్ డౌన్ బటన్ అయితే సెలెక్ట్ చేసుకొని మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ డ్రాప్ డౌన్ బటన్ ద్వారా మనం నేమ్ అయితే చేంజ్ చేసుకోవచ్చు అండి. ఈ హెడ్ ఆఫ్ the family పేరు మాత్రమే కాకుండా ఆ ఫ్యామిలీలో ఎవరైతే అవైలబుల్గా ఉన్నారో వాళ్ళ పేరు ఇక్కడ సెలెక్ట్ చేసుకుని ఫైనల్గా మనం వాళ్ళ ఈకేవైసీ ద్వారా ఈ సర్వేని అయితే కంప్లీట్ చేయొచ్చు. సో ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి డ్రాప్ డౌన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకుని పేరు అయితే సెలెక్ట్ చేసుకుంటాము. దాని తర్వాత మనకి కింద ఈ విధంగా క్వశ్చనర్ అయితే నాలుగు క్వశ్చన్స్ అయితే డిస్ప్లే అవుతాయండి. మీకు క్వశ్చన్స్ డిస్ప్లేలో చూపిస్తాను. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మనం చదివి బెనిఫిషరీకి వినిపించాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ చదువుతున్నానండి. జగనన్న ప్రభుత్వం ఐదేళ్లుగా అమలు చేస్తున్న నవరత్నాల పథకాలను రాబోయే ఐదేళ్లు కూడా కొనసాగిస్తుంది. ఇది జగనన్న మాట. మీకు ఈ మీ కుటుంబానికి ఈ పథకాలతో మంచి జరిగింది అనుకుంటున్నారా? అవును అయితే అవును క్లిక్ చేయాలి, కాదు అనుకుంటే కాదు క్లిక్ చేయాలి. ఈ విధంగా మీకు స్క్రీన్లో చూపించిన ఫోర్ క్వశ్చన్స్ కూడా క్వశ్చనర్ని వాళ్ళకి చదివి వినిపించి వాళ్ళ యొక్క ఒపీనియన్ని అవును లేదా కాదు అనేది మనం ఇక్కడ సర్వేలో ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. సో ఫైనల్గా మనం ఎవరి పేరైతే సెలెక్ట్ చేసుకున్నామో బయోమెట్రిక్ కొరకు వాళ్ళ ఆధార్ నెంబర్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది. కన్సెంట్ టిక్ చేసుకుంటాము. అలాగే బయోమెట్రిక్ అనేది సెలెక్ట్ చేసుకుంటాము. సో ఫైనల్గా మనకి ఈ విధంగా డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చినట్లయితే మనకి అక్కడితో ఆ హౌస్ హోల్డ్కి సంబంధించి ఈ survey పూర్తయినట్లు అనమాట. ఇలా ప్రతి హౌస్ హోల్డ్ కూడా survey అయితే మనం ఆ లెటర్ని హ్యాండ్ ఓవర్ చేసి ఈ అక్నాలజ్మెంట్, ఈకేవైసీ అక్నాలజ్మెంట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you very much.